Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. నేను చూస్తానని చెప్పి అస్సలు అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
ఎందుకన్నా అసలు బాగున్నాను అన్న, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు. నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
ఖచ్చితంగా వస్తావు, మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా
తర్వాత
ఖచ్చితంగా వస్తానన్నా.
మనం ఇవన్నీ తర్వాత చూసుకుందాం.
ఖచ్చితంగా. నాకు నిజంగా
నాకు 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 అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగు.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
నేను కూడా దేవుడిని ప్రార్థిస్తాను.
Thank you so much.
ఏమున్నారు చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా. మీరు నవ్వుతూ ఉంటే మనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఇది మా అమ్మ.
నేను చెప్తున్నాను, నాకు చూడండి చూడండి, నా నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్.
మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే మీరు ధైర్యంగా ఉండాలి. మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలి.
Thank you.
మీరు అసలు అధైర్యపడకండి. నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన
ఈ ఒక మాట చాలా నాకు చాలా నాకు హ్యాపీగా
ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, చాలు అంతే సార్.
ఆగండి, 2 minutes.
లేదన్నా, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్న. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను. ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా. మీ దగ్గర ప్రమోషన్స్ కాబట్టి ఖచ్చితంగా మీకు లేకపోతే వచ్చింటారన్న మీరు నాకు తెలుసు అన్న, అనుకున్నాను.
తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
అంటే కొద్దిగా లేచి నిల్చొని ఖచ్చితంగా నేను వస్తానన్నా.
నువ్వు నన్ను కలవాలి.
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. నేను చూస్తానని చెప్పి అస్సలు అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
ఎందుకన్నా అసలు బాగున్నాను అన్న, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు. నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
ఖచ్చితంగా వస్తావు, మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తానన్నా.
మనం ఇవన్నీ తర్వాత చూసుకుందాం.
ఖచ్చితంగా. నాకు నిజంగా
నాకు నాకు అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగు.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
నేను కూడా దేవుడిని ప్రార్థిస్తాను.
Thank you so much.
ఏమున్నారు చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా. మీరు నవ్వుతూ ఉంటే మనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఇది మా అమ్మ.
నేను చెప్తున్నాను, నాకు చూడండి చూడండి, నా నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్.
తప్పకుండా నేను మనం
ఇద్దరం
మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తన కాళ్ళు లేకపోతే మీరు ధైర్యంగా ఉండాలి. ఫస్ట్ మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir, thank you sir.
మీరు అసలు అధైర్యపడకండి. నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన
ఈ ఒక మాట చాలా నాకు ఇంకా చాలా నాకు హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకుంటాను.
ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, చాలు అంతే సార్.
తప్పకుండా అమ్మా, నేను తప్పకుండా నేను మాట్లాడతాను, మన వాళ్ళందరికీ చెప్తాను. కానీ
లేదన్నా, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్నా. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను. ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా. మీ దగ్గర ప్రమోషన్స్ కాబట్టి కష్టమైంది కానీ లేకపోతే వచ్చింటారని చెప్పి నాకు తెలుసు అన్న నమ్మకం ఉంది.
తప్పకుండా తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
అంటే కొద్దిగా లేచి నిల్చోండి అంటారు.
నువ్వు నన్ను కలవాలి.
ఖచ్చితంగా నేను వస్తానన్నా.